om shanti. మే 21వ తారీఖు 2024 సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, శివబాబా మనందరి అద్భుతమైన తండ్రి, టీచరు, సద్గురువు. వారికి తండ్రి ఎవ్వరూ లేరు. వారు ఎప్పుడూ ఎవరితోనూ ఏమీ నేర్చుకోరు. వారికి గురువుల అవసరం లేదు. ఇలా ఆశ్చర్యచకితులై మీరు వారిని స్మృతి చేయాలి. ప్రశ్న: స్మృతిలో ఏ నవీనత ఉంటే ఆత్మ సహజంగా పావనంగా అవ్వగలదు? జవాబు: స్మృతిలో కూర్చున్నప్పుడు తండ్రి నుండి కరెంటుని లాగుతూ ఉండండి. తండ్రి మిమ్మల్ని చూడాలి మరియు మీరు తండ్రిని చూడండి. ఇటువంటి స్మృతియే ఆత్మను పావనంగా చేయగలదు. ఇది చాలా సులభమైన స్మృతి. కానీ పిల్లలు క్షణక్షణం మేము ఆత్మలము, శరీరాలము కాము అని మర్చిపోతారు. దేహి అభిమానులుగా ఉన్న పిల్లలే స్మృతిలో ఉండగలరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఏ పాత్రధారినైనా రావణుడు ఈర్ష్య చెందితే, విఘ్నాలు కల్పిస్తే, తుఫాన్లోకి తీసుకొస్తే అటువంటి వారిని చూడక మీ పురుషార్థంలో మీరే తత్పరులై ఉండండి. ఎందుకంటే ఈ డ్రామాలో ఎవరి పాత్ర వారిదే. ఇది అనాదిగా తయారైన డ్రామా. రెండవ పాయింట్, రావణుడి మతాన్ని అనుసరించి ఈశ్వరుని తాకట్టులో దొంగతనం, మోసం చేయకూడదు. అందరిపై మమకారాన్ని తొలగించి సంపూర్ణమైన ట్రస్టీలుగా అవ్వాలి. వరదానము: సదా ఏకరస స్థితి ద్వారా సర్వ ఆత్మలకు సుఖము, శాంతి, ప్రేమ యొక్క దోసిలిని ఇచ్చే మహాదాని భవ.
వివరణ: పిల్లలైన మీ స్థితి సదా సంతోషంతో ఏకరసంగా ఉండాలి. ఒకప్పుడు మూడాఫ్, ఒకప్పుడు మూడు చాలా సంతోషంగా ఉండకూడదు. సదా మహాదానులుగా అయ్యేవారి మూడు ఎప్పుడూ మారిపోకూడదు. దేవతలుగా అయ్యేవారు అనగా ఇచ్చేవారు. మీకు ఎవ్వరేమిచ్చినా మహాదాని పిల్లలైన మీరు అందరికీ సుఖము, శాంతి, ప్రేమను ఇవ్వండి. శరీరంతో సేవ చేయడంతో పాటు మనసు ద్వారా ఇటువంటి సేవలో బిజీగా ఉంటే డబల్ పుణ్యం జమ అవుతుంది. బాబా అంటున్నారు, సదా ఇది గుర్తుంచుకోండి, మేము మహాదాని ఆత్మ. ఎవరేమిచ్చినా అందరికీ సుఖము, శాంతి, ప్రేమనివ్వాలి. కర్మణా సేవ చేస్తూ కూడా ఇవి ఇచ్చే సేవలో బిజీగా ఉంటే బాబా అంటారు డబల్ పుణ్యం జమ అవుతుంది. స్లోగన్: మీ విశేషతలు ప్రభు ప్రసాదము, వాటిని కేవలం స్వయం కొరకే ఉపయోగించుకోకండి, పంచండి మరియు పెంచుకోండి. బాబా అంటున్నారు, మీ దగ్గర ఉన్నవన్నీ భగవంతుడు ఇచ్చిన ప్రసాదం లాంటివి. అది కేవలం మీకోసం కాదు, అనేక ఆత్మల కళ్యాణం కోసం ఎంత ఉపయోగిస్తూ ఉంటే అంత పెరుగుతూ ఉంటాయి. అచ్చా, ఓం శాంతి.